నా తోటి ఉద్యోగస్తులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ప్రతి ఒక్క కార్మికునికి సబ్బులు నూనెలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చెప్పులు కూడా ఇచ్చేది ఉంది. అది నెక్స్ట్ ఏదైతే మనం వర్క్ చేస్తామో అది నిక్కచ్చిగా చేస్తూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ప్రతి ఒక్క కార్మికుడు కూడా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది.
నిర్వహిస్తున్న మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గారు, అదేవిధంగా వచ్చిన కౌన్సిలర్లు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు సంతోషంగా ఉంది. ఎందుకంటే మొదటి కార్యక్రమం మీ ఇద్దరు మొదలు పెడితేనే ప్రజలందరికీ మీ సేవ చేస్తారు కాబట్టి మంచిగా ఉంటుంది. తప్పకుండా నేను చెప్పేది ఒకటే, మంచిర్యాల ఇదివరకు 2 సార్లు నెంబర్ 1 మున్సిపాలిటీకి వచ్చింది. ఒక సంవత్సరం 2 ఏళ్ళ లోపల మీరు అందరూ కష్టపడితే మళ్ళీ నెంబర్ 1 చేసుకుందాం మనం. దానికి మీ శ్రమ, మీ కష్టం నాకు కావాలి. మీ కష్టం ఒక్క ఇంత కూడా ఉంచుకునేది లేదు. మీరు ఎంత కష్టపడితే దానికి తగ్గట్టు మీకు చేస్తా. మీరు నాకు సంబంధించిన మటుకు మున్సిపాలిటీని ఎవరు కంప్లైంట్ చేయకుండా, చెత్త ఉంది ఇది ఉందని కంప్లైంట్ చేయకుండా మీరు చేయండి. తర్వాత మీకు వచ్చేస మీకు కావాల్సిన జీతాలు కానీ, మీకు ఏ రకమైన అలవెన్స్ కానీ అన్ని ఇప్పించే బాధ్యత నాది. మా అందరు మిగతా మున్సిపాలిటీ కన్నా కూడా ఎక్కువ ఇప్పిస్తాను కానీ మీరు కష్టపడి పనిచేయాలి.
మీరు 8 గంటల డ్యూటీ అని కాకుండా మీకు ఏదైతే డ్యూటీ అప్ప చెప్తారో ఆ డ్యూటీని మీరు 6 గంటలు చేసినా మంచిగా, కానీ ఏరియాస్ డివైడ్ చేసిన తర్వాత ఏరియాస్ డివైడ్ చేసి ఈ ఏరియా క్లీన్ చేసుకోమని చెప్పండి. అలా 8 గంటలు చేస్తారు, 6 గంటలు చేస్తారు, మనకు సంబంధం లేదు. ఆ ఏరియా క్లీనింగ్ కావాలి. తర్వాత we are going for civil committees. Every లైన్కు civil committee ఏర్పాటు చేసి ఆ వాడకి ఎవరు పోతారో ఆ లైన్కు వాళ్ళ పేర్లు, పర్టికులర్స్, మున్సిపాలిటీకి సంబంధించిన ఈయన నెంబర్, మిగతా వాళ్ళ నెంబర్లు పెడితే ఆ పెద్ద మనుషులు ఆ వాడవాళ్ళు ఎవరైతే ఉంటారో పార్టీలకు సంబంధం లేదు, ఓన్లీ సివిల్ కమిటీస్. వాళ్ళు వాళ్ళ దగ్గర రిజిస్టర్ పెడతాం. వీళ్ళు పనిచేసినాక పోయి వాళ్ళు ఓకే పనిచేసిన సంతకాలు పెడితేనే లెక్క. ఏదైనా అవసరం ఉంటే వాళ్ళే ఫోన్ చేస్తే సంబంధిత అధికారులు ఆ లైన్ వాళ్ళ ద్వారా కంట్రోల్ కావాలి. ఈ మొత్తం మున్సిపాలిటీ కనీసం ఇట్లా ఒక 3000 మందిని తీసుకొస్తే బయటికి మనం సూపర్వైజ్ చేసే పని సగం పని వాళ్ళు చేస్తారు. ఇక మీకు సంబంధించిన ఇప్పుడే అడిగిన నేను ఖచ్చితంగా వాషింగ్ అలౌన్స్ చేయాల్సిందే. బట్టలు ఏదైతే యూనిఫామ్ ఉందో దానికి ఉతకడానికి కూడా పైసలు ఇవ్వాలి. అది కూడా ఫిక్స్ చేసి చూసి ఇస్తాం. ఎన్ని రోజులకు ఒకసారి చేస్తే దాన్ని బట్టి లెక్క ఇస్తాం. ఇది కాకుండా ఇంకే రకమైన మీరు అందరు కార్మికులే మొన్న అప్లై చేసిండ్రు అందరు, మొన్న అందరు చేసిండ్రు. అప్లై చేసిన లిస్ట్ ఒకటి తీసుకోండి. లిస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ ఖచ్చితంగా చేద్దాం. దాంట్లో ఉన్న స్కీమ్లు అన్నీ వాళ్ళందరికీ ఇండ్లు కానీ, ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు, మిగతా ఏమైనా కూడా చేస్తాం. వాళ్ళకన్నా ఎక్కువ గరీబ్ వాళ్ళు లేరు ఎవరు. సరే వాళ్ళు అంటే అట్లా కూడా బయట వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు గరీబ్ వాళ్ళు వాళ్ళ 18,000 జీతం అవుతుంది అనుకుంటారు, కానీ వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి. ఖచ్చితంగా నేను మీకోసమే పనిచేస్తాను, నేను సందేహం. అట్లనే మున్సిపాలిటీలో ఏ రకమైన అశ్రద్ధ జరిగినా, ఎక్కడ ఇబ్బంది జరిగినా నేను సహించాను. మీ పని మీరు ఎంత మంచిగా చేస్తే నేను అంత నాకు మీకు డబ్బులు నేను చేస్తాను. అసలు రిటైర్ అయిన తర్వాత వాళ్ళ జాగాలో వాళ్ళ పిల్లల్ని తీసుకోలేదట, దేవుడి దగ్గర ఉందట. తప్పకుండా ఈ కొత్త చైర్మన్ ఎన్నిక అయిపోయిన తర్వాత ఒకసారి చూసి వాస్తవంగా ఎవరికి అవసరం ఉన్నది, నిజాయితీ ఏది ఉన్నదని చూసుకొని అది చేద్దాం. ఎవరికి అన్యాయం జరగదు, ప్రత్యేకంగా గరీబులకు అసలు అన్యాయం జరగదు నా దగ్గర, అది మాటిస్తాను మీకు. ఈ అన్నిటికన్నా ఇంకొకటి చెప్తాను, ఎవరు కరప్షన్ చేసినా ఒప్పుకున్నారు. మీ కానించి మొదలు పెడితే ఎవరైనా కూడా ప్రజల సమస్యలు కరప్షన్ ఉండొద్దు. ఇక డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటే నాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు మా వాళ్ళకి నేను రాను. ప్రజలకు సంబంధించిన సౌకర్యాల విషయంలో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎక్కడ జరిగినా నేను ఒప్పుకోని చెప్తున్నాను. దానికి నా అంత శత్రువు లేదు, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు చక్కగా పనిచేయండి, మీకు ఎంత కావాలో అంత చేస్తారు. ఫస్ట్ మీరు అప్లై చేసుకున్న అందరికీ ఇప్పుడు ఇంకొక నెల రోజుల లోపల శాంక్షన్ ఒకసారి లిస్ట్ ఫైనల్ అయిన తర్వాత వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత చేయిస్తా. ఫస్ట్ బ్యాచ్ మీకు ఇస్తాను.
మీకు ఫస్ట్ బ్యాచ్ ఇస్తానంటే దాని అర్థం మీ మీద బాగా బరువు పెడతానని గుర్తుపెట్టుకోండి. నీకు నేను ఇస్తానంటే దాని అర్థం మీరు బాగా పనిచేయాలని. మిగతా జీతాల సంగతి మీరు ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి మాట్లాడాను, హైదరాబాద్ ఇస్తాను మాకు ఇస్తలేరని. మీరు హైదరాబాద్ ఇచ్చే జీతాలు మీకు ఇవ్వాలంటే నాకు ఐడియా ఉన్నది, హైదరాబాద్ ఇచ్చే జీతాలు మీకు ఇవ్వాలంటే హైదరాబాద్ వాళ్ళ కన్నా 200 హైదరాబాద్ 4 గంటలకు వస్తారు తెల్లారు.
మనకు కూడా ఇక్కడ 4:30 5 o'clock మనం వస్తాం. 5 వస్తారు.
మీరు పని చేయండి, హైదరాబాద్ కాకపోతే హైదరాబాద్ కన్నా 10 రూపాయలు ఎక్కువ ఇస్తారు. కాకపోతే మీ గురించి ఇప్పుడు పౌర కమిటీలు పెడతాను, వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ అయితే మాత్రం చేయాలి. అంటే పౌర కమిటీలు ఎందుకు పెడతానంటే మా వాళ్ళ మీద నమ్మకం ఉంది, కానీ మా వాళ్ళకి అక్కడక్కడ ఈ వాడ మాది, ఆ వాడ మాది, మా వాడ మొదలు చేయి, ఇంకో వాడ తర్వాత చేయండి.